సహోదరులరా, దేవుని మాటలు చాలామందికి అర్థం కాక బైబిల్ చదువుటలో ధ్యానించుటలో అపార్థకులుగా మారిపోతున్నారు, అపార్థం చేసేసుకుంటున్నారు. ఎందుకంటే దేవుడు తన ఆలోచన ప్రకారంగా ఆలోచన చేస్తూ ఉంటాడు. మనం అందరం కూడా ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలన్న సంగతిని దేవుడు ఏమని చెబుతున్నాడని గ్రహించలేని పరిస్థితుల్లో ఈరోజు మానవ కోటి ఉంది. ఒక విషయాన్ని మనం అందరము ఆలోచన చేసుకోగలిగితే, నిన్నటి దినాన మనమందరము కూడా తెలుసుకున్న కొన్ని విషయాలు. ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. ఈ మాట ఎందుకు ఉపయోగించాడు దేవుడు? ఆయన సమస్తమును సర్వమును కూడా సృష్టించిన వాడు, సమస్తము జీవరాశులకు కూడా ఆధారభూతుడు, ఆది సంభూతుడైన. అలాంటప్పుడు ఆదామును మనలో ఒకని వంటి వాడాయను అనే మాట ఎందుకు ఉపయోగించాడు? ప్రేమైన దేవుని వర్లరా, దేవుడు తనకు పిల్లలు కావాలని ఆశించాడు, తనకు పిల్లలు కావాలని కోరుకున్నాడు. కాబట్టి తన పిల్లలు ఎలా ఉండాలన్న సంగతిని దేవుడే తన పరిశుద్ధ గ్రంథంలో ప్రతి విషయాన్ని కూడా వ్రాయిస్తున్నాడు, వ్రాయించాడు, తెలియపరిచాడు ప్రతి మనిషికి కూడా. కానీ ఈరోజు దేవుని మాట అంటే లెక్కలేనట్టుగా ప్రసంగిస్తున్న ప్రసంగికులైతేనేమి, వింటున్న ప్రతి విశ్వాస అయితేనేమి, దేవునికి ద్రోహం చేసే విధంగానే తమ విచ్చలవిడితనాన్ని కొనసాగించుకుంటున్నారు. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు యథార్థపరుడు, దేవుడు న్యాయస్థుడు, దేవుడు మహాఘనత వహించినవాడు. కాబట్టి ఇంతటి గొప్ప దేవుడు ఆదామును మనలో ఒకని వంటి వాడాయను అనే మాట మాట్లాడటము మనకైతే సరిపోలేని మాట. అంటే మనమైతే ఆ మాట ఎలా, దేవుడు వేరే, మనము వేరే, మన ప్రవర్తన ఏంటి, దేవుని యొక్క ఆలోచన ఏంటి, మన శక్తిహీనత ఏంటి, దేవుని యొక్క శక్తి ఏంటి అనే విధంగా మనం అందరం కూడా ఆలోచన చేసుకుంటున్నాం. అయితే ఓకే, కానీ మనుషులకు అది ఓకే, కానీ దేవుని విషయానికి వచ్చేసరికి లేవీకాండం 11వ అధ్యాయం 45వ వచనాన్ని, లేవీకాండము 11వ అధ్యాయము 45వ వచనాన్ని మనం చదవగలిగితే, నేను పరిశుద్ధుడును గనక మీరును పరిశుద్ధులై ఉండవలెను. అంటే దేవుడు పరిశుద్ధుడైతే తన పిల్లలైన వారందరూ కూడా ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే మీరును పరిశుద్ధులై ఉండవలెను అన్నాడు. చూడండి, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు న్యాయవంతుడు, దేవుడు యథార్థపరుడు. దేవుడు పాపం అనేది తెలిసినప్పటికీ కూడా మనపైన కూడా ఆయన ఎలా ఉన్నాడంటే ప్రేమ కలిగి మీరు కూడా పరిశుద్ధులై ఉండవలెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తెలియపరుస్తుంది. ఆయన మాట్లాడుతున్నాడు ఇవన్నీ కూడా. నేను పరిశుద్ధుడును, మీరు ఎలా ఉండాలి? పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధులుగా ఉన్నామా ఈరోజు? దేవుడు చెప్పిన విధంగా మనం అందరం కూడా బ్రతకగలుగుతున్నామా? కనుక చాలామంది కూడా వాక్యాన్ని అపార్థం చేసుకొని బ్రతుకుతున్నారు. మరికొన్ని విషయాలను మనం ఆలోచన చేసుకోగలిగితే ప్రేమన వార్లరా, నిజంగా సర్వశక్తివంతుడైన దేవుడు ఎంతటి ఘనత వహించిన ఆ దేవాది దేవుడు మనం చెప్పుకోలేనంత ఘనత వహించాడు ఆయన. కానీ మన విషయానికి వచ్చేసరికి ఆయన నిజంగా ఒక తండ్రిగా ఆలోచన చేస్తున్నాడు నాటి నుంచి మొదలుకొని నేటి వరకు. మనమంటేనే ప్రేమ. సకల ఐశ్వర్యముల కొరకు మనం ఎదురు చూస్తాము, బంగారం కొరకు, వజ్రాల కొరకు, ఈ అనంత విశ్వంలో ఉన్నటువంటి సంపద కొరకు మనము ఆశిస్తాము, ఎదురు చూస్తాము. కానీ దేవుని ఆశ ఎదురు చూపులన్నీ కూడా మనపైనే ఉన్నాయి ఆయన ఆలోచన అంతా కూడా. కాబట్టి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాటలను మనం ఆలోచన చేయగలిగితే ప్రేమైన వార్లరా, యోహాను సువార్త 10వ అధ్యాయము 30వ వచనాన్ని చదవగలిగితే, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. ఏమంటున్నాడు? నేనును తండ్రియు ఏకమై ఉన్నాము, ఏకమై ఉన్నారు. వారు ఇరువురు ఏకమంటే అర్థం ఏంటి? ఈ విషయంలోనే చాలా మంది బోధకులు, క్రైస్తవులు తప్పిపోతున్నారు. జాగ్రత్తగా ఆలోచించండి ప్రతి విషయాన్ని కూడా. ఎందుకంటే ప్రేమైన వార్లరా, ఏకమై ఉన్నాము అనే మాట ఎలా ఉందంటే, ఆహా, అయితే తండ్రే యేసుక్రీస్తు రూపంలో వచ్చాడు, తండ్రే పరిశుద్ధాత్మ రూపంలో వచ్చాడు, ముగ్గురు కలిసి ఒక్కటేనన్నమాట. ఎంత అపార్థం చేసుకున్నారంటే అంత అపార్థం చేసుకున్నారు ప్రేమన వార్లరా. నిజంగా మేము ముగ్గురము కలిసి ఒక్కడే అనేటట్లుగా దేవుడు ఎక్కడైనా చెప్పాడా? ఎక్కడైనా చెప్పాడా చెప్పండి? ఎక్కడ కూడా చెప్పలేదు. మరి దేవుడు చెప్పలేని మాటను మనుషులు ఎందుకండి అంత అపార్థమైన ఆలోచనలోకి తీసుకుని వెళ్ళిపోతున్నారు? తప్పు కాదంటారా? కాబట్టి దేవుడు చెప్పిన మాటలను తండ్రియు నేనును ఏకమై ఉన్నామని యేసుక్రీస్తు ప్రభువారే చెప్పినప్పుడు మనం ఏమనుకోవాలి? ఏకమై ఉండటం అంటే మరొక విషయాన్ని కూడా, అదే యోహాను సువార్త 17వ అధ్యాయము యోహాను సువార్త 17వ అధ్యాయము 11వ వచనము. 17వ అధ్యాయము 11వ వచనము. నేను ఇకను లోకంలో ఉండను, గాని వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడు అయిన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. మనం ఏకమై ఎలాగైతే ఉన్నామో తండ్రి, అలాగే నీ నామమందు వారిని కూడా ఏకమై, అంటే మనము కూడా ఏకమై, అంటే దేవునిలో కలిసిపోవాలనా, లేకపోతే దేవుడు కూడా మన అవతారం ఎత్తొచ్చాడా, మన మన ఏంటంటారు, మన వేషంలో వచ్చాడా? కనీస ఆలోచన లేని వారందరూ కూడా బైబిల్ని వక్రీకరిస్తున్నారు. మరలా చదవండి మాట. నేను ఇకను లోకంలో ఉండను. యోహాను సువార్త 17వ అధ్యాయం 11వ వచనం. నేను ఇకను లోకంలో ఉండను, కానీ వీరు లోకంలో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండనట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడము అంటున్నాడు. అంటే మనిద్దరం ఎలాగైతే ఏకమై ఉన్నామో, ఏకమై ఉండటం అంటే కలిసి ఐక్యతతో ఉన్నామో, దేవా నీ పనిని నేను ఎలాగైతే చేయుచున్నానో, నువ్వు చెప్పిన దానిని ఎలాగైతే నెరవేర్చుకోకున్నట్టుగా నేను తూచా తప్పుకోకున్నట్టుగా కాపాడుకుంటూ చేస్తూ వచ్చానో దేవా, వారును ఏకమై ఉండులాగునా. ఇది బాగుంటుందో బాగుంటుందో చెప్పండి. అంటే ఏకమై ఉన్నామన్నంత మాత్రము యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తు యెహోవా, యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు అని మాత్రము ఆలోచన చేయకండి. ఇది దురాలోచన. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని కూడా ఏకమై ఉండునట్లని ప్రార్థించాడే, మరి ఇది ఎలా అంటారు? కాబట్టి దేవుని వారలారా, ఆదాము మనలో ఒకని వంటి వాడేనంటే జ్ఞాన ఆలోచనను యందు, అంటే పాపానికి, ఎందుకంటే ప్రతి మనిషి కూడా పాపము చేయటానికే పూనుకుంటాడే గాని సత్యవంతునిగా, నీతి నిజాయితీగా, లేకపోతే దేవుని వలె పరిశుద్ధుడిగా ఉండటానికి మాత్రము మనిషి ఎన్నడూ కూడా ఆలోచన చేయటం లేదు. కాబట్టి మనలో ఒకరి వంటి వాడైనంటే ప్రతి విషయాన్ని కూడా తెలుసుకునే ఆలోచన కలిగి ఉండుటకు ఇప్పుడు సిద్ధమయ్యాడు అనే అర్థం వస్తుందే. కానీ మరొక విషయాన్ని కూడా దేవుడు నేను పరిశుద్ధుడును గనక మీరును పరిశుద్ధులై ఉండు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. అంటే తన స్థానాన్ని ఎక్కడ కూడా డ్యామేజ్ చేయకోకున్నట్టుగా మనకు పంచుతున్నాడు ఆయన. అంటే మనందరికీ కూడా దైవారాధన తండ్రి అయిన దేవుడే, మనము పూజింపదగిన వారము కాదు.
బాగా ఆలోచించాలి. మనమందరము కూడా పూజింపదగిన వారము కాదు. పూజకు అర్హుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు, పరమ తండ్రి అయిన దేవుడు. మనము పరిశుద్ధులము, నీతిమంతులము. మనము దేవుని యందు విశ్వాసం కలిగి మన పరిశుద్ధతను కాపాడుకున్న వారము. కాబట్టి ప్రియమైన వారలారా, ఇలా ఆలోచన చేయాలే కానీ ఏది పడితే అది మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఎలా ఉంటుంది చెప్పండి. మరొక విషయం కూడా, 22వ వచనము, యోహాను సువార్త 17వ అధ్యాయము 22వ వచనము. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. మనము ఏకమై ఉండులాగున, మనం ఎలాగైతే ఏకమై ఉన్నామో అలాగే వారును ఏకమై ఉండులాగున అన్నాడు. ఎంత గొప్ప విషయం చూడండి. తండ్రిని వేడుకున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. మనం ఎలాగైతే ఒక్కటిగా ఉన్నామో, మనం ఎలాగైతే ఐక్యతతో ఉన్నామో, మనం ఎలాగైతే ఏకమై ఉన్నామో. కాబట్టి ప్రియమైన వారలారా, ఏకమనగానే ఒక్కడే మూడు అవతారాలలో ఉన్నాడని కాదు. మూడు అవతారాల్లోనే ఉన్నాడంటే మనల్ని కూడా ఏకమై ఉండులాగని అంటున్నాడంటే అర్థం ఏంటి? దేవుని యొక్క వాక్యము అర్థం కాక అనేకులు కూడా అపార్థముతో బోధిస్తున్నారు. కాబట్టి దేవుడు తన దైవత్వాన్ని మనకు కూడా ఇవ్వాలని కోరుకున్నాడు. మీరును దైవములని నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? అది యోహాను సువార్తలో చాలా చక్కగా చెప్పాడండి. ఇవన్నీ కూడా మనం ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నాము? ఇవన్నీ కూడా మనం ఎందుకు చదవలేకపోతున్నాము, గ్రహించలేకపోతున్నాము? 34 వచనాన్ని, యోహాను సువార్త 10వ అధ్యాయము 34 వచనము. అందుకు యేసు, మీరు దైవములని నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? బీవైవై పైన ఎంతోమంది ఆరోపణలు చేస్తున్నారు. ఈ మాటలు జాగ్రత్తగా వినండి, ఆలోచన చేయండి. బైబిల్ కూడా మీ దగ్గరే ఉంది కదా. మీరు కూడా ఆలోచన చేసే శక్తివంతులుగా దేవుడు మలిచాడు కదా. ఎందుకు అపార్థాలతో దేవుని యొక్క వాక్యాన్ని మనం వక్రీకరించుకోవాలి? మీరును అంటే ఈ మాట ఎందుకు రాయబడింది? ఆ మాట అనవచ్చా చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారు మనం ఏ పాటి వారమండి? మనం అనుకుంటాము పాపులము, దుష్టులము, దుర్మార్గులము అనే విధంగా మనం ఆలోచన చేసుకుంటున్నాం. కనుక దేవుని వాళ్ళారా, ఇవన్నిటినీ కూడా మరి తీసివేసుకొని చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచనతో ముందుకు నడుస్తారని కోరుకుంటూ ఈ మాటలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి అందరికీ కూడా.